జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి గురు పాదుకాభ్యాం నమః. శ్రీరామకృష్ణ గురు పాదుకాభ్యాం నమః. ప్రేమపూర్వక ఆత్మ నమస్కారములు. క్రిందటి భాగములో భగవానుడు ఈ యొక్క యావత్తు జగత్తుకి కూడా తాను ఏమై ఉన్నారో, సర్వ ప్రాణికోట్లకి కూడా తాను ఏమై ఉన్నారో మనకి బోధ చేస్తూ, గతిర్భర్త ప్రభుసాక్షి నివాస శరణం సుహృత్తు ప్రభవ ప్రళయస్థానం నిదానం బీజమవ్యయమన్నారు. అంటే అందరికీ కూడా ఆయనే, ఈ జగత్తంతరికీ కూడా గతి ఆయన. గతి అంటే ఎప్పటికైనా మనం పొందవలసినటువంటి గతి అదే, అంతకు మించి ఏమీ లేదు. నా గతి ఏమై ఉన్నది అని మనం అనుకుంటాం, నా గతి ఇంతే అనుకుంటాం. కానీ అందరి గతి కూడా పరమాత్మని పొందుటే. ఎప్పటికైనా ఎన్ని జన్మల తర్వాతైనా అందరం కూడా పరమాత్మని చేరుకోవలసినటువంటి వాళ్ళమే. కనుక నా గతి ఇంతే అని ఎవ్వరూ సరిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. అందరం కూడా మన లక్ష్యాన్ని మనం చేరుకోవడానికి బద్ధ కంకణమై ఉండాలి. కనుక ఆయనే గతిగా తెలుసుకోవాలి. అలాగే భర్త, భర్త అంటే భరించువాడు అని అర్థము. భరించువాడే భర్త అనబడతాడు. మరి చూడండి, ఇప్పుడు మనం అనుకుంటాం ఒక జన్మకి ఒక స్త్రీకి ఒక భర్త. నిజమే. ఎందుకు భర్త అంటే భరించువాడు. అందుకే భర్త స్థానంలో ఉండేటువంటి వాడు ఆ స్త్రీని అన్ని విధాలా కూడా భరించగలిగి ఉండేవాడే భర్త అవుతాడు. అంత పవిత్రం. ఎందుకు భరించాలి అంటే స్త్రీ అనేది ఒక పవిత్రతతో కూడినటువంటి తత్వము కనుక దాన్ని భరించవలసినటువంటి అవసరము ఆ యొక్క పురుష స్వభావానికి ఉంది. అది చాలా విలువైనటువంటి శక్తి. నిజం చెప్పాలంటే స్త్రీ యొక్క శక్తి విలువైనది, నాణ్యమైనది. మరి విలువైన దాన్ని ఎలా అయితే మనం రక్షణ చేస్తూ ఉంటామో అలాగే స్త్రీకి కూడా ఇక్కడ రక్షణ అనేది చాలా అవసరం. అందుకే భర్త అంటే భరించువాడు అనేదాన్ని ఒకటి ఏర్పాటు చేశారు. అయితే ఈ భర్త ఎప్పటికీ అంటే ఒక జన్మకు ఒక విధానములో ఒక దేహానికి పర్యంతము అక్కడ మనకి ఒక భర్తగా ఒక నిర్దేశమవుతూ ఉంటుంది. నిజమే, ఆ లక్షణం అంతవరకు. కానీ యథార్థముగా అందరూ కూడా స్త్రీలే. ఇక్కడ ఒక స్త్రీ అని కాదు, ఇక్కడ జీవతత్వంతో ఉండే ప్రతి ఒక్కళ్ళము కూడా స్త్రీ స్వభావంతో ఉన్నట్టే. పురుషుడా స్త్రీయా అనే భేదమే లేదు అక్కడ. ప్రతి వాళ్ళం కూడా జీవత్వంతో అజ్ఞానంతో ఉన్నంత వరకు కూడా స్త్రీతత్వమే. కనుక అన్ని ప్రాణికోట్లు అన్ని జీవులకి కూడా భర్త పరమాత్మే, అది తెలుసుకోవాలి. కనుక ఇక్కడ ఏదో భౌతికములో ఉండే భర్తని ఇదొక్కటే అనుకోనిది కాకుండా అన్ని ప్రాణికోట్లకి స్త్రీ పురుష భేదము లేకుండా అందరికీ కూడా భర్త భరించువాడు భగవానుడే. అన్ని విధాలా మన భరించేది ఆయనే. ఎల్లవేళలా కూడా. ఇక్కడిక్కడ ఏమైనా భరిస్తే కొంత మాత్రమే, కానీ సర్వ విధాలా భరించువాడు పరమాత్మయే. కనుక అందరికీ భర్తగా పరమాత్మని నమ్ముకోవాలి. దీన్ని బట్టి మరి భర్తని కోల్పోయినటువంటి వాళ్ళు కూడా ఏమాత్రము కూడా దానికోసమే ఎల్లప్పుడూ కూడా విచ ఆ విచారణతో ఉండిపోకుండా మరి పరమాత్మ అనేటువంటి గతి మనకుంది, పరమాత్మ అనేటువంటి భర్త మనకున్నాడు అనేటువంటి ధైర్యాన్ని తెచ్చుకుని దానికోసం పురోగమించాలి తప్ప ఇక్కడిక్కడే ఈ జన్మకే పరిమితమైపోయి ఇక్కడ ఆగిపోకూడదు, అందులోనే ఉండిపోకూడదు అనేది తెలుసుకోవాలి. అలాగే ప్రభువు, అందరికీ కూడా ప్రభువు ఎవరండి అంటే ఆయనే, పరమాత్మయే. అందరినీ పాలించువాడే ప్రభువు. కనుక అందరి యొక్క జీవనాల్ని కూడా నడిపించువాడు, ఆ నడిపించటానికి ఆధార శక్తినిచ్చువాడు ప్రభువు అవుతాడు. ఆ ఆధారానికి మూలం ఆయనే కనుక ఆయనే ప్రభువు. అలాగే సాక్షి, సాక్షి అంటే చూచువాడు, వీక్షించువాడు. అంటే ఈ జగత్తులో ఎప్పుడెక్కడ ఏమి జరిగినా సరే ఎవరు చూస్తూ ఉంటారంటే పరమాత్మ చూస్తూనే ఉంటాడు, సర్వసాక్షి అయిన ఆయన లేని చోటు అంటూ ఎక్కడా లేదు కనుక, పరమాత్మ యొక్క స్థితి లేనిది ఎక్కడా లేదు కనుక పరమాత్మకు తెలియకుండా ఎవ్వరూ ఏమీ చేయలేరు. బయట కానీ అంతరములో కానీ. బయట ఏ కర్మాచరణ చేయలేము సరిగదా, కనీసం అంతరములో మనస్సులో కూడా వచ్చిన ఊహ కూడా ఎరికే, సంకల్పం కూడా ఎరికే. కనుక మూడో కంటి వాడికి తెలియకుండా చేసేసామని అంటారు. మూడో కంటి వాడంటే అర్థం ఏంటి? నువ్వు ఒక్కడవే చేసి మూడో కంటి వాడికి తెలియకుండా చేశానని అని చెబితే అర్థం ఏంటి? రెండో కంటి వాడికి తెలుసు అని అర్థం. అంటే నీకు తెలుసు, నీలో ఉన్నటువంటి పరమాత్మకు తెలుసు కనుకే రెండో కంటి వాడి కన్నా మూడో కంటి వాడికినే అంటాం. అర్థం ఏంటి? మనకు తెలిసినా తెలియకపోయినా దాన్ని అలానే వాడతాం. అంటే ఆ రెండో కంటి వాడంటే ఎవరు? జీవుడువైనా నీకు దేవుడువైనా భగవంతుడికి తెలుసు, కానీ ఇక మిగతా వాళ్ళకి తెలియదు కనుక అలా చెబుతావు. కానీ పరమాత్మకి ఎరుక కాకుండా ఏదీ తెలియదనే పరమసత్యాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. దీనికి మరి ఒక కథాంశం చెబుతూ ఉంటారు. ఒక ఆశ్రమం ఉంది. ఆశ్రమంలో ఆ గురుకులములో చాలామంది విద్యార్థులు ఉంటూ ఉంటారు. గురువుగారు ఉంటారు. ఒక రోజున ఒక ఏకాదశి వ్రతం చేయించారు ఆ పిల్లలందరితో కలిపి ఆ గురువుగారు. చేయించితే ఆ రోజుకి ఏమీ తినకూడదు. కానీ ఆ పిల్లలందరూ చిన్నవాళ్ళు కావడం వల్ల వాళ్ళకి ఆకలి వేస్తూ ఉంటుంది. అప్పుడు ఆ గురువుగారు దయతోటి కరుణతో ఆయన ఏం చేస్తారంటే ఒక అరటిపళ్ళు గెల తీసుకొచ్చి అందరికీ తలకో పండు ఇచ్చేసి ఆయన ఏమంటారంటే, గురువునైనటువంటి నేనే మీకు ఈ ఏకాదశి వ్రతాన్ని ఇలా చేయించానంటే లోకులు రకరకాలుగా అనుకుంటారు కనుక వారెవ్వరికీ తెలియకూడదు, మీరు వెను వెంటనే వెళ్ళిపోయి వాళ్ళెవ్వరూ ఇక్కడ రాకుండా మీరు ఈ తోటలోకి వెళ్ళిపోయి ఎక్కడెక్కడో దాక్కుని అరటిపండ్లు తినేసి వచ్చేయండి అని చెప్పి పంపించేసి అందరికీ తలకో పండు ఇస్తారు. ఇస్తే అందరూ కూడా ఒక్క నిమిషంలో వచ్చేయాలి అని చెబితే అందరూ అలానే వస్తారు. కానీ ఒక్క పిల్లవాడు మాత్రం చేతిలో అరటిపండుతోటే వస్తాడు. ఆయనకి చాలా కోపం వచ్చింది. అదేమిటైనా అందరినీ కొన్ని నేను చెప్పాను, ఎవరికి రెండో కంటి వాడు తెలియకుండా తినేసి రమ్మంటే నువ్వేంటి చేతితో తీసుకొచ్చేసావు, ఎవరూ చూడని చోటుకెళ్ళి తినేసి రమ్మన్నాడు ఈయన.
అంటే అప్పుడు ఆ పిల్లవాడు అంటాడు, గురువుగారండి గురువుగారండి నిజమేనండి తిని రమ్మన్నారు బాగానే ఉంది, కానీ మీరు ఒక మాట చెప్పారు, ఎవ్వరూ చూడకుండా తీసుకు తినేయమని చెప్పారు, తినేసి రమ్మన్నారు. కానీ మీరే కదండి నిన్నటి పాఠ్యాంశంలో మాకు చెప్తున్నప్పుడు, బోధ చేస్తున్నప్పుడు భగవంతుడు సర్వసాక్షి, ఎప్పుడు చూస్తూనే ఉంటాడు, నువ్వేమి చేసినా ఎక్కడైనా చూస్తూనే ఉంటాడని చెప్పారు. మరి ఆయన చూడకుండా ఉండే చోటు ఏదో నాకు కనిపించలేదండి, ఎక్కడికి వెళ్ళినా ఆయన చూస్తూనే ఉన్నాడు అనిపించింది, కనుక నేను తినలేకపోయానండి అన్నాడు. అప్పుడు గురువుగారికి అర్థమైంది, తాను చెప్పింది తనకే తిరిగి ఇలా వచ్చిందని. అప్పుడు నిజమే నాయనా, నువ్వు యథార్థంగా పాటించావు, మేము చెబుతున్నాం కానీ దాన్ని గుర్తుంచుకోలేకపోతున్నాం, నీ వంటి వాడే చాలా ఉత్తమ స్థితికి ఎదగగలుగుతాడని ఆయన అభినందిస్తాడు. ఆ విధంగా మనము ఎల్లప్పుడూ కూడా స్మృతిలో ఉంచుకోవాలి. అంటే చెయ్యరాని పనులు చేస్తున్నా ఎవరూ చూడడం లేదు కదా అని సమర్థించేసుకోకూడదు. అలాగే మనసులోకి రాకూడని ఆలోచనలు వస్తున్నప్పుడు కూడా ఎవరికీ తెలియవు కదా అని చెప్పేసి మనం వాటిని కప్పిపుచ్చుకోకూడదు. తెలియకుండా ఎవరికీ తెలియకపోయినా పరమాత్మకి ఎరుకే, ఎవరూ చూడకపోయినా పరమాత్మ చూస్తూనే ఉంటాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఎప్పుడెప్పుడు ఎప్పటికప్పుడు కూడా మనము ఆ దానికి ఆ ధర్మానికి కట్టుబడి ఉండాలి, ధర్మబద్ధులమయ్యే ఉండాలి అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఆయనే సాక్షి. అలాగే నివాసము, ఆయనే అందరికీ కూడా నివాస స్థానము. అందరూ ఉన్నది మరి పరమాత్మ ఎందే కదా, అందుకు అందరికీ ఆశ్రయింపదగినటువంటి వాడు భగవంతుడే. అందరూ కూడా ఎవరిని ఆశ్రయించాలి అంటే పరమాత్మని, ఆయన ఎందే నివసించాలి. కనుక నివాసము ఆయనే, ఆశ్రయించగలసిన స్థానము ఆయనది. కనుక భగవంతుడుకి అందరూ కూడా అందరికీ కూడా పరమాత్మే నివాస స్థానం అవుతాడు, ఆయన ఎందే మనం ఉన్నాం కనుక. అలా అని మళ్ళీ మనం ఎవరిని ఆశ్రయించాలి, ఎవరిని పట్టుకోవాలంటే ఎల్లప్పుడూ కూడా పరమాత్మనే ఆశ్రయించి ఉండాలి. కనుక మనం ఎల్లడలా కూడా పరమాత్మ భావాన్ని పొందాలి. పరమాత్మ స్థానం ఏదైతే ఉందో, ఆశ్రయ స్థానం ఏదైతే ఉందో దాన్ని ఎల్లప్పుడూ కూడా యోగమును ఆశ్రయిస్తూ ఆ స్థానాన్ని ఎప్పుడు విడవకూడదు. మన స్వస్థానాన్ని మనం ఎప్పుడూ కూడా విడిచిపెట్టకూడదు. ఎప్పుడూ కూడా మనము ఎల్లడలా కూడా దాని స్మృతిలో ఉంచుకుంటూ ఉండాలి. అలానే ఆప్తుడు, సుహృత్తు అన్నారు ఇక్కడైనా. ఆప్తుడు అంటారు ఈయన్ని. సుహృత్తు అంటే మిత్రుడైతే నీవేదైనా కోరితే నీకు సహాయం చేస్తాడు, కానీ సుహృత్ అయితే నువ్వు కోరకపోయినా నీకు ఏమి అవసరమో గుర్తించి చేస్తాడు. అటువంటి వాడు భగవంతుడు. చెప్పాలంటే నీకు ఏది అవసరమో దాన్ని గుర్తించి మరీ ఇచ్చువాడే భగవంతుడు. అలా ఇచ్చాడు కనుకే మనకి ఈ జగత్తులో మరి చూడండి, మనకి ఎప్పుడెప్పుడు ఏమేమి కావాలో అన్నీ కూడా సమకూర్చి పెట్టాడు.
అన్ని రకాలుగా కూడా మనకి లోకానికి వచ్చేటప్పటికి ఎవరెవరి ప్రారబ్ధాన్ని అనుసరించి కర్మానుసారము ఆ ప్రాణికి అవసరరీత్యా ఏదైతే ఉందో అవన్నీ కూడా ముందే ఏర్పాటు చేసి ఉంచినటువంటి వాడు. కనుక అంతకు మించిన సుహృత్తు మనకి జగత్తులో మరొక్కడుండడు. భగవంతునికి మించిన స్నేహితుడు మరొక్కడుండడు. ఆయనే సుహృత్తు. అందరూ కూడా ఉద్భవించేది అక్కడే, లయమయ్యేది అక్కడే. ప్రళయస్థానము ప్రభవస్థానము కూడా ఆయనే. కనుక భగవంతుడి నుంచే ఉద్భవమవుతుంది జగత్ యావత్తు, పరమాత్మ ఎందే లయమవుతుంది. కనుక ఈ జగత్తుకి సృష్టికి అదే మూలం, ప్రళయానికి అదే మూలం, ఆధారము ఆయనే. కనుక అందరికీ కూడా అన్ని ప్రాణికోట్లకి జగత్యావత్తులకి కూడా మూలము జగ ఆధారమే భగవంతుడు. కనుక ఆధారాన్ని పట్టుకుంటే అన్నీ పట్టుకున్నట్టే. ఒక చెట్టుకి మనము కాయలున్నాయి, పువ్వులున్నాయి, పిందులున్నాయి, అన్నీ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా పోషించాలి, వాటన్నిటినీ కూడా మనము తృప్తిపరచాలి. అంటే మనము ప్రతి వాటికి నీటి పోయాలి. అంటే మనం ప్రతి పిందిని, ప్రతి పువ్వుని, ప్రతి ఆకుని తడపలేం. మరి ఏం చేస్తాం? ఆ మూలం ఏదైతే ఉందో ఆ మూలాన్ని పట్టుకుని ఆ మూలానికి చక్కగా దానికి సదును చేసి అక్కడ దానికి సరైనటువంటి వసతి, దానికి ఏమేమి పోషకాలు అవసరమో ఆ పోషకాలు కల్పించి దానికి నీళ్లు పోస్తే ఆ వృక్షమునందున్నటువంటి ఆ యొక్క పువ్వులు, పిందెలు, కాయలు అన్నీ కూడా పరిపక్వతను పొందుతాయి. ఆ విధంగా మూలాన్ని కనుక ఆశ్రయిస్తే మనము అన్నిటిని తృప్తిపరిచిన వాళ్ళం అవుతాం. సమస్త భూతకోట్లకి కూడా మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం, ధర్మాన్ని పాటించినటువంటి వాళ్ళం అవుతాం. కనుక అన్ని ధర్మాల్ని పాటించలేకపోయినా నా ధర్మమునందు అన్ని ధర్మాలు ఇమిడి ఉంటాయి అని భగవాను మునుముందు మనకు చెప్పబోతారు. దాన్ని ఆధారం చేసుకుని మూలస్థానమైనటువంటి పరమాత్మని ఆశ్రయించినట్లయితే అన్నీ ఆశ్రయించినట్లే అవుతుంది. ఆ విధముగా శాశ్వత బీజమును నేనే అని భగవాన్ ఇక్కడ మనకి ఆధారమును శాశ్వతమైనటువంటి బీజము కూడా నేనే అయ్యున్నానని భగవానుడు తెలియజేస్తున్నారు. కనుక అందరికీ ఆధారము ఆయనే, మూలము ఆయనే. చివరికి ఏం చెబుతున్నారు? బీజమవ్యయం, నాశనము లేనటువంటి బీజమయ్యున్నాను, ఎప్పటికీ కూడా నాశవంతము కానిటువంటి బీజం నేనే అయ్యున్నాను. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, అందరి యొక్క బీజము పరమాత్మే కనుక ఇక్కడ మనలో భేదమే లేదు. ఎందుకంటే నీవు వేరు, నేను వేరు, నా కులం వేరు, నీ కులం వేరు, నా మతం వేరు, నీ మతం వేరు, ఇలా మనము భేదాన్ని పొందుతున్నాం. జాతి మత కుల భేదాన్ని పొందుతున్నాం, అలాగే ఇతర ప్రాణికోట్లతో భేదాన్ని పొందుతున్నాం. కానీ అన్ని ప్రాణికోట్లకి బీజం పరమాత్మయే. అన్ని ప్రాణికోట్లకి బీజము నేనే. అది కూడా ఎటువంటి బీజము? శాశ్వత బీజము.
కనుక దీనికి నాశనము లేనటువంటి బీజము, ఈ బీజానికి ఎప్పటికీ కూడా నాశవంతము కానిది అదే ఆత్మ బీజము. అందరిలో ఉన్నది అది ఒక్కటే, ఆత్మే సర్వుల యందు ఉన్నది కనుక అదే శాశ్వతమైనటువంటి బీజము. కనుక ఒకే బీజము అందరి అన్ని ప్రాణికోట్లో ఉంది కనుక అసలు తారతమ్యములు ఎంచవలసిన అవసరమే లేదు. కనుక ఎప్పుడూ కూడా మనల్ని మనం ఎప్పుడూ కూడా చిన్నగా అనుకోవాల్సిన అవసరం లేదు. మన మన బీజాన్ని ఎప్పుడూ మనం గుర్తు చేసుకుంటూ మనం ధైర్యాన్ని పొందాలి. అందరి గోత్రం ఒకటే, అందరి వంశం ఒక్కటే. ఇక్కడ మనం అనుకుంటాం వారి వంశం గొప్పది, వీరి గోత్రం గొప్పది అని. కానీ నిజం చెప్పాలంటే అందరి గోత్రము కూడా పరబ్రహ్మ గోత్రమే, అందరి వంశము కూడా పరమాత్మ వంశమే. ఇందులో మళ్ళీ ఎవ్వరు కూడా హెచ్చు తగ్గులు లేవు, అందరూ అందులో ఉండేవారమే. కనుక ఎవరికి వాళ్ళమి ఈ సత్యాన్ని గుర్తు చేసుకుని మనల్ని మనం ఎప్పుడూ కూడా తక్కువ వారుగా హీనులుగా భావించుకోకుండా నా బీజాన్ని నేను గుర్తు చేసుకోవాలి, గుర్తు చేసుకుని పరమధైర్యాన్ని పొందాలి. అలా పొందడమే కాదండి, ఎప్పుడూ కూడా న్యాయం ఎలా ఉంటుంది అంటే మరి బీజము ఏదైతే ఫలం కూడా అలా ఉండాలి. అప్పుడే మనం దానికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. మన బీజము పరమాత్మ బీజం అని గుర్తు చేసుకున్నాం, బాగానే ఉంది. మరి బీజము నుంచి వచ్చినటువంటి పంట కదా మనం, మరి ఆ బీజము నుంచే వచ్చింది కదా ఈ జన్మ, మరి ఈ జన్మ ఎలా ఉండాలి? పరమాత్మ బీజము నుంచి వచ్చినటువంటి ఈ ఫలంగా చెప్పినటువంటి ఈ పంట కూడా పరమాత్మ తత్వంతోటే ఉండాలి. ఉంటేనే మనం సక్రమ జాతి వాళ్ళం అవుతాం. అలా కాకపోతే మనం వర్ణ సంక్రమం చేసిన వాళ్ళమే. బీజం అదిగా చెప్పుకుని మనము వేరొక రీతిలో వ్యవహారం చేస్తున్నాం. చూడండి, మామిడి టెంక నేడితే నాటితే మామిడి వృక్షం వచ్చి తీయని మామిడి పండే వస్తుంది. కానీ కుంకుడు విత్తనం నాటితే మామిడి పండు రాదు. మామిడి పండు మామిడి చెట్టుకి మామిడికాయ కాస్తుంది. అలాగే మరి పరమాత్మ యొక్క బీజం ఆధారంగా చేసుకుని వచ్చిన ప్రాణులం కదా మనందరం కూడా. మరి మన నుంచి వచ్చిన పంట కూడా ఎలా ఉండాలంటే అలానే ఉండాలి. పరమాత్మ యొక్క మధురత్వంతో మన పంట కూడా ఉండాలి. మన యొక్క ఇక్కడ ఉండేటువంటి విధానము, మన వ్యవహారము, చేష్టలు అన్నీ దానికి అనుగుణంగానే ఉండాలి. దానికి వ్యతిరేక్తంగా ఉంటే మనము అధర్మపరులమైనట్టే. ఇది గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడూ కూడా. ఆ సనాతనమైన బీజాన్ని మనం పొందాము కనుక దానికి తగిన విధానంలోనే మనం వర్తించాలి. ముఖ్యంగా పరమాత్మ యొక్క తత్వం ఎటువంటిది, ఆ బీజతత్వం ఎటువంటిదంటే అది ఆనందమయం. ఎల్లప్పుడూ కూడా ఆనందంగా ఉండేదే పరమాత్మ యొక్క తత్వం. మరి దానికి విరుద్ధమైనటువంటి దుఃఖ కోపముల్లో మనం పడిపోతున్నామంటే మన బీజాన్ని మనం మర్చిపోయినట్టే. మన బీజతత్వాన్ని మనము సంకలనం చేసినట్టే. కనుక ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి, మనకి ఎప్పుడైనా అధైర్యం వచ్చినా, మనకి ఎప్పుడైనా ఒక నీరస స్థితి ఏర్పడినా, సాధనలో ఎప్పుడైనా మనకి ఒక నిరుత్సాహ పరిస్థితి ఏర్పడినా సాధకుడుగా ఉన్నవాడు కూడా ఎప్పటికప్పుడు దీన్ని గుర్తు పెట్టుకుని ఎప్పటికైనా నేను పొందేది అదే, నా బీజం అదై ఉన్నదని ఈ రాకూడని భావాన్ని, రాకూడని పరిస్థితిని అంటే పక్కకు నెడుతూ తను తాను ఎప్పుడూ నిలబెట్టుకుంటూ ఉండాలి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అలానే ఈ జగత్తులో ఉండే సర్వప్రాణికోట్లకి బీజం ఆయనే కనుక అందరిలో కూడా ఆ పరమాత్మని చూసే ప్రయత్నం చేయాలి. ఎప్పుడూ ఎక్కడా ఎవరిని కూడా కించపరచకూడదు, హేళన చేయకూడదు. ఆ అమాయకత్వంలో ఉండేవాడు కూడా భగవంతుడే. నిజానికి భగవానుడు అమాయకుడికే దొరుకుతాడు. అమాయకుల్లోనే దేవుడు ఉంటాడు, మాయకుడిలో కాదు. మాయ ఉన్న చోట దేవుడు దర్శింపలేడు, దేవుణ్ణి దర్శించలేం. కనుక ఎవ్వరు తెలియనటువంటి ఏమీ తెలియని వాళ్ళలో కూడా దేవుడు ఉన్నాడు. కనుక ఎవరిని కూడా వాడికి ఏదో పాండిత్యం రాదనో, ఇంకొకటి రాదనో, అది రాదనో, ఇది రాదనో హేళన చేయవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరిలోనూ కూడా బీజంగా ఎవడున్నాడు అంటే భగవంతుడే ఉన్నాడు, పరమాత్మే ఉన్నాడు. అయితే మరి దుష్ట జీవుల్లో, క్రూర స్వభావం కలిగిన వారిలో, క్రూర స్వభావం కలిగినటువంటి జంతువుల్లో అందరి యొక్క బీజము అదే కదా అని చెప్పి మీరు దానికి సన్నిహితత్వంగా వెళ్ళాలని కాదు ఇక్కడ అర్థం. ఆ బీజాన్ని గుర్తించాలి, కానీ వారి యొక్క స్వభావానికి దూరంగా ఉండాలి, వారి యొక్క నైజానికి దూరంగా ఉండాలి, వారి సంస్కార విధానానికి మాత్రము చేరువుగా పోరాదు. దుష్టులతోటి దుష్టజీవులతోటి సాంగత్యాన్ని అన్నిటికీ చేయకూడదు. కానీ లోపలున్న బీజాన్ని గుర్తించి వారి పట్ల ఏ విధమైన భావాన్ని ఉంచుకోరాదు. ఈ విధంగా మనము పరమాత్మ యొక్క తత్వాన్ని ఎప్పటికప్పుడే గమనిస్తూ, అర్థం చేసుకుంటూ, శృతిలోకి తెచ్చుకుంటూ మనల్ని మనం ఉద్ధరించుకుంటూ ఉండాలి. అలానే పరమాత్మ వల్ల ఇంకేమేమి జరుగుతాయో కూడా భగవానుడు మనకి ఇక్కడ తెలియచేస్తూ, తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుసృజామి చ అమృతం చైవ మృత్యుచ్చ సదసత్యాహమర్జున. ఎండ కాయడానికి కారణం ఆయనే, వాన కురియడానికి కారణము ఆయనే. అర్జున, అమృతము నేను, మృత్యువు నేను, సత్తు నేను, అసత్తు నేను అన్నారు. ఎండ కాయుదును, వాన కురియుదును, అమృతము నేను, మృత్యువు నేనే, సత్తు నేనే, అసత్తు నేనే, రెండు కూడా నేనే అన్నారు ఇక్కడ. కనుక మనకి ఏమేమి ఈ జగత్తులో ఏమేమి అనుభవానికి వచ్చినా ఆయా పరిస్థితులు అన్నిటికీ కారణము ఎవరిగా తెలుసుకోవాలంటే పరమాత్మయే. ఆ పరమాత్మ యొక్క శక్తితో నిండి ఉన్నటువంటి ఈ జగత్తులోనే ఆ శక్తితోటి ఇవన్నీ జరుగుతాయి. కనుక ఎండైనా ఆయనే, వానైనా ఆయనే. చూడండి, వాతావరణము అనేది మన చేతుల్లో ఏముందంటే ఏమీ లేదు. ఏదో కొంతవరకు మనము చూడండి కృత్రిమం ఆ ఏం చేస్తూ ఉంటాం? ఆ వాతావరణ ప్రభావాన్ని నుంచి తప్పించుకోవడానికి ఎన్నో తెలివిలు ప్రన్నుతూ ఏవేవో మనము ఉపయోగించుకుంటూ ఉంటాం. కానీ ఎంతవరకు తప్పించుకోగలం అంటే కొంత మాత్రమే. ఇది చాలా తక్కువలో తక్కువ ఫలాన్ని మాత్రమే మనం అనుభవించగలుగుతాం. కానీ అంత ప్రచండమైనటువంటి ఆ సూర్యతాపంతో ఎంతో అతలాకుతలంగా ఉన్నటువంటి ఆ వాతావరణాన్ని భగవంతుడు తలుచుకుంటే పది నిమిషాల్లోనే చాలా శీతలంగా మార్చేయగలడు. ఇది ఎవరికి సాధ్యమండి? ఒక మానవ మాత్రం సాధ్యమవుతుందా? అవ్వనే అవ్వదు. మనము ఆ ఎండ ప్రతాపాన్ని తగ్గించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు అయితే చేశామో అన్నీ ఆ యొక్క ఆ భగవంతుని యొక్క ఆ యొక్క విధానం ముందు చెప్పాలంటే దిగదుడుపు, అసలు ఎందుకు ఏ మూలకి పనికిరావు. అది ఎవరికీ సాధ్యం కాదు. కనుక ఎన్ని చదువులు చదివినా ఎంత గొప్పవాళ్ళమైనా అందులో పరమాత్మ యొక్క సంపదలోంచి ఏదో కొద్ది కొద్దిగా తీసుకుని వాడుకోవాలి తప్ప, దాని ఆ తెలివిని ఉపయోగించుకోవాలి తప్ప, అసలు మూలాన్ని తెలుసుకోవడం లేకపోతే దాన్ని అటుగా ఇటుగా మార్చడం ఎవ్వరికీ సాధ్యం కాదు. అది గుర్తించాలి ఎవ్వరము కూడా. ఈ ప్రకృతిని కూడా పరమాత్మ ఈ యొక్క లోకానికి అలానే అందించారు, సహసిద్ధంగానే అందించారు, ఎలా ఉండాలో అలా ఇచ్చారు. కానీ మానవులుగా మనమే ఇప్పుడు కొన్ని తెలివితేటలకు పోయి దాన్ని అటుగా ఇటుగా ఇటుగా అటుగా మార్చే ప్రయత్నం అయితే చేస్తున్నాం. కానీ పరిణామంలో మాత్రం వచ్చేది మరి దానివల్ల అధికమైనటువంటి సౌఖ్యము కంటే కూడా ఆ సౌఖ్యంతో పాటు కొంత దుఃఖాన్ని కూడా మనం అనుభవిస్తూనే ఉన్నాం. ఈనాడు చూస్తూనే ఉన్నాం ఎంత సౌఖ్యాన్ని పొందుతున్నామో. ప్రకృతిని వశం చేసుకుని ప్రకృతిని మనిష్టం వచ్చినట్లుగా మార్చేసి మానవుడు ఏదో కొద్దిగా ఫలాన్ని అందుకుని దాని ప్రభావం చేత అధికంగా నష్టాన్ని పొందుతున్నాడు. ఇది ఎప్పటికప్పుడు అందరూ అనుకునేదే. వచ్చే ఫలము చాలా తక్కువ, పొందే నష్టము చాలా ఎక్కువ. కానీ ఏ కొందరు స్వార్థపరుల యొక్క ప్రయోజనాల కోసము మరి ఈ ప్రకృతిని ఎప్పటికప్పుడు చిన్నాభిన్నం చేస్తున్నాడు ఇవాల్టి మానవుడు. మరి అలా చిన్నాభిన్నం చేయడం వల్ల వచ్చేటువంటి ప్రకృతి విజృంభణ, దాన్ని మనం ఏమైనా అదుపు చేయగలమా? దాన్ని నిలువరించడం అనేది ఎవరి తరం అవుతుందంటే ఎవరి తరము కాదండి. ఇదంతా మనం చేసుకున్నటువంటి స్వయం కృతాపరాధమే ఒక విధంగా చెప్పాలంటే. కావున అంతా భగవంతుని చేతిలోనే ఉంది ఒక విధంగా. మనుజుడు ఎంతవరకైతే ధర్మబద్ధుడు బద్ధుడుగా ఉంటాడో, ధర్మయుక్తంగా జీవిస్తాడో అంతవరకు కూడా భగవంతుని యొక్క విధానం కూడా వారి యందు కృపాభావంతో ఉంటుంది. అన్నీ కూడా సక్రమ పద్ధతిలోనే వెళుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనుజుడు మరి ధర్మాన్ని తప్పుతాడో అదే ధర్మగ్లాని.
తన వశంలో ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తాడో, ప్రకృతి శక్తుల్ని తన అధీనంలో తెచ్చుకునే ప్రయత్నం చేస్తాడో, అప్పుడు పరమాత్మ శక్తి కూడా దానికి భిన్నంగానే మన మీద విజృంభణ చేస్తుంది. ఇది గుర్తు పెట్టుకోవాలి. కనుక ఎండ కాసినా ఆయనే, వాన కురిసినా ఆయనే. మనకి సకాల వర్షాలు పడినా పరమాత్మ కృపే, కరువు కాటకాలు వచ్చినా అది పరమాత్మ యొక్క ఆగ్రహమే. దానికి దీనికి కూడా కారణం మాత్రం మనమే. ఎలా ఉండాలో అలా ఉంటే అన్నీ సక్రమంగా ఉంటే, దానికి వ్యతిరేక్తంగా ఉంటే వచ్చే ఫలాలు కూడా వ్యతిరేకంగానే ఉంటాయి. కనుక అమృతము నేనే, మృత్యువు నేనే. కనుక అమృతాన్ని ఇచ్చేది నేనే, అలాగని మళ్ళీ దానికి నాశనత్వాన్ని కలిగించేది నేనే. సత్యము నేనే, అసత్యం కూడా నేనే అన్నారు ఇక్కడ. దీని అర్థం ఏంటి? పరమాత్మ అసత్యమనా అంటే కాదు. అంటే అసలు అసత్ అనేది లేనే లేదు, ఉందని భ్రమ అంతే. కనుక సత్తు నేనే, అసత్తు నేనే, నేను సత్యము, నాయందు వచ్చిన మాయ కూడా నేనే అని చెప్పడం ఇక్కడ. ఈ విధంగా అన్నీ పరమాత్మ అని తెలుసుకోవడమే జ్ఞానము. ఇక ఇతరత్ర దేవతా భోగాల్ని కోరేవారి గురించి భగవానుడు తెలియజేస్తూ, త్రైవిద్యా మాం సోమపాహ పూతపాపా యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అస్నంతి దివ్యాన్ దివిదేవ భోగాన్. పుణ్యవంతులకు వైదిక సోమయాజులు యజ్ఞములతో నన్ను పూజించి స్వర్గలోకమును అర్థిస్తూ ఉంటారు. వారా పుణ్యము వలన దేవలోకమును పొంది నానా విధములగు దేవతాభోగముల్ని కొల్లలుగా అనుభవిస్తారు. యజ్ఞయాగాదులు చేస్తున్నటువంటి ఆ యొక్క సోమయాజులందరూ కూడా మరి ఏమి అర్థిస్తూ ఉంటారో కూడా భగవానుడు ఇక్కడ తెలియచేస్తున్నారు. వాళ్ళు ఎంతో పుణ్యవంతులై ఉంటారు. కానీ యజ్ఞయాగాదులు చేసి పూజించి పరమాత్మని భజించి పూజించి మరి ఏం అర్థిస్తూ ఉంటారంటే స్వర్గలోక భోగాలను అర్థిస్తూ ఉంటారు. సరే, వారు స్వర్గలోకాన్ని కోరారు కదా అని వారికి ఆ పుణ్యం వలన ఆ దేవతాలోకముల్లో నానా విధములైన సౌఖ్యవంతములైన దేవతా భోగాల్ని అనుభవిస్తూ ఉంటారు. అదంతా కూడా పరమాత్మ యొక్క అనుభవంతో వారు కోరిన విధంగా వారు ఏ ఏ విధానాల్లో కోరి వాటిని అనుసరిస్తూ ఉంటారో వారికి ఆయా ఫలాలు వస్తూ ఉంటాయి. కానీ వారు కోరేటువంటి ఆ యొక్క స్వర్గలోకములు కానీ అందువారు అనుభవించేటువంటి భోగభాగ్యాలు కానీ ఎంత అల్పములైనవో కూడా భగవానుడు మనకి ఇక్కడ విశదపరుస్తున్నారు. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నాః గతాగతం కామ కామాలభంతే. వారు విశాలమైనటువంటి స్వర్గసుఖమున అనుభవించి పుణ్యము క్షీణించిన మీదట మనుష్యలోకమున ప్రవేశించుదురు. కర్మకాండను శరణబొందు కామదాసులకు రాకపోకల యాతనలు తప్పవు. కావున అటువంటి గొప్ప గొప్ప యజ్ఞయాగాదులు చేసి కూడా వాళ్ళు ఏమడుగుతున్నారు? అల్పములైనటువంటి స్వర్గాది భోగాలను కోరుతున్నారు. కావున అటువంటి వారికి అవి సంప్రాప్తమవుతాయి. ఎందుకంటే వారు అవి అర్థించే వారు ఆ యజ్ఞయాగాదులు చేస్తున్నారు, కామనతో కూడి వారు యజ్ఞము చేస్తున్నారు కనుక వారికి ఆ స్వర్గసుఖము లభిస్తుంది. కానీ అది ఎంతవరకు ఉంటుందండి అంటే వీరు ఈ లోకములో చేసుకున్నటువంటి పుణ్యము క్షీణించే వరకే ఉంటుంది. ఆ పుణ్యము క్షీణించిన తక్షణమే వాళ్ళు మరలా ఈ మానవ లోకములోకి జన్మకు రాక తప్పదు. ఎందుకంటే మనం ఎప్పుడైనా చూడండి, కొంత ధనాన్ని తీసుకుని ఎక్కడికైనా ఒక నగరానికి కానీ ఎక్కడికైనా ఏదైనా ఒక విహారయాత్రకు కానీ వెళ్ళామండి అంటే అక్కడ ఒక వసతి అనేది మనకి ఏర్పాటు చేసుకున్నామంటే ఆ ధనాన్ని వెచ్చించి వారు మనల్ని ఎంతవరకు ఉండనిస్తారు అక్కడ అంటే మన దగ్గరున్న సొమ్ము ఉన్నంత వరకే, అది అయిపోయిన తక్షణమే మనల్ని అక్కడ ఖాళీ చేయమని చెప్తారు. అదే విధముగా ఇంకా కొద్ది ఆ నాణ్యతలో మెరుగ్గా ఉన్నాయేమో ఆ స్వర్గాది లోకాలు, అంతే తేడా. ఆయా లోకాల్లో కూడా మరి ఎంతవరకు వీరు ఉండడానికి వీలవుతుందండి అంటే వీరు ఈ లోకములో చేసుకున్న పుణ్యఫలము క్షీణించిపోయే వరకు మాత్రమే ఆయా లోకాల్లో సౌఖ్యాన్ని అనుభవిస్తారు. కానీ పుణ్యము క్షయించిన తక్షణమే వాళ్ళు మళ్ళీ భూమి మీద పడిపోక తప్పదు, ఈ మానవ లోకములోకి మళ్ళీ వాళ్ళు జన్మకు రాక తప్పదు. కనుకనే ఎప్పటికైనా కర్మకాండను అనుసరించి శరణు పొంది కామదాసులై కోరికలకు దాసులైపోయి కర్మకాండ చేస్తూ ఉన్నటువంటి వారికి ఈ జన్మ పరంపరలు తప్పవు. కనుక జ్ఞానవంతుడైనటువంటి వాడు, విచక్షణ కలిగినటువంటి వాడు ఉండవలసిన విధానం ఇది కాదు. ఈ విధంగా కోరికలతో కూడినటువంటి యజ్ఞయాగాదులు చేయడము, తద్వారా స్వర్గాది సౌఖ్యాన్ని అనుభవించడం అనేది వివేకవంతులకు ఉండవలసినటువంటి విధానం కాదు అని మనం దీన్ని బట్టి గుర్తించుకోవాలి. ఎప్పటికైనా సరే శాశ్వతమైనటువంటి అను ఆనందాన్ని ఇవ్వగలిగేటువంటి ఆ పరమాత్మ అనుభూతి కొరకే మనం ప్రయత్నం చేయాలి తప్ప ఈ మధ్య మధ్యలో వచ్చి పోయేటువంటి ఇతరత్ర లోకాల యొక్క సౌఖ్యాలు కోరడం వల్ల ఏమంత ప్రయోజనం? అటువంటి సౌఖ్యాలు అంతలో ఇంతో మనం ఈ భూలోకంలో కూడా అనుభవించవచ్చు. మరి ఇంత మాత్రం దానికి ఇంత విధానంలో కష్టపడి ఇన్ని కర్మకాండలు, ఇంత యజ్ఞయాగాదులు ఆచరించడము దేనికి? ఇంత చేసి మళ్ళీ ఏమను ఏమి కోరుతున్నామంటే ఆ తుచ్చమైన భోగభాగ్యాలే కోరుతున్నాం. ఇది నిజంగా తుచ్చమైన హేయమైన విధానం. కనుక పరమాత్మని మనము అనేక విధాలుగా భజిస్తూ, కీర్తిస్తూ, స్మరిస్తూ, ధ్యానిస్తూ కోరుకోవలసిన ఏకైకమైనటువంటి లక్ష్యము పరమాత్మ అనుభూతి, ఆయన శరణు పొందడం తప్ప అన్యము కాదు అని భక్తులైనటువంటి వారు, జ్ఞానులైనటువంటి వారు గుర్తించాలి అని చెప్పి దీని భావన.
మరి ఎటువంటి వారికి తన యొక్క రక్షణ ఉంటుందో కూడా భగవానుడు మనకి తెలియజేస్తున్నారు. అనన్యా చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. విధి విరామము లేక అనన్య చింతనతో నన్ను సేవించేటువంటి జనుల యొక్క యోగక్షేమమును నేనే పూని నిర్వహిస్తూ ఉంటాను అని చెప్పారు. ఈ శ్లోకం ద్వారా భగవానుడు మనకి ఎవరి యోగక్షేమాలు నేను వహిస్తానో తెలియచెప్తున్నారు. దీనికి అర్థాన్ని మనం వచ్చే భాగంలో మనం వివరించుకుందాం. హరి ఓం తత్సత్.